ఎందుకు సార్ అంటే అంత రగ్గడ్గా కామెంట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే ఏం చెప్తారు?
నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీ ఊర్లో ఒక ఇంట్లో భార్యాభర్తలు కాని వాళ్ళు, అక్కా చెల్లెలు కాని వాళ్ళు,
ఉమ్, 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 ఉమ్,
బైక్ యూత్ అంతా అందమంది పిట్టపెట్టలాడే యూత్, అమ్మాయిల అబ్బాయిల్ని ఒక 50 మందిని తీసుకెళ్ళి ఒక పెద్ద ఇంట్లో పెట్టి తలుపేసి పెడితే భోజనం పంపిస్తారు లోపలికి.
ఉమ్, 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 ఉమ్.
ఒక 10 డేస్ అయిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళు ఏమంటారు చెప్పండి, దాన్ని ఏమంటారు? ఇదే సాయం కొంపలా ఉంది అంటారు, ఇదే అనుకుంటారు అంటారు.
అంటారు అంటారు.
నేను ఇప్పుడు బాంబేలో రెడ్ లైట్ ఉంది, అది కడుపు కుట్టు కోసం పాప వాళ్ళు, దాన్ని మనం వ్యభిచారం అంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి తిండి కోసం గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది ఆ ఏరియాకి వాళ్ళకి, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. పట్టుకుట్టు కోసం దానికి దీనికి తేడా ఏముంది? వాళ్ళు పట్టుకుట్టు కోసం వాళ్ళు చేస్తున్నారు, మీరు లోపల ఆడేసి పెట్టి వాళ్ళు ఏమేం చేస్తారు మీకేం తెలుసు. దాన్ని ఆ కల్చర్ని తీసుకొచ్చి ఇది సందేశం ఇస్తుంది, ఈ సమాజానికి మంచి చూపిస్తుంటే ఏం మంచి చూపిస్తారు చెప్పండి. కాబట్టి ఇది చెడు సంస్థను పంపిస్తున్నారు. నేను ఫస్ట్ రియాక్ట్ అయింది ఎక్కడంటే, ఫస్ట్ స్టార్టింగ్ అయినప్పుడు ముగ్గురు హీరోయిన్ల బొమ్మలు పెట్టాడు నాగార్జున హ్యాంకరు. నీలాంటి యూత్ను పిలిపించాడు, సినిమా హీరో వాడు, అతను కూడా నా పేరు చెప్తే బాగుండదు. ఈ దీనిలో ఏ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటావు, ఏ అమ్మాయితో డేటింగ్ చేస్తావు, ఏ అమ్మాయితో పెళ్లి చేసుకుంటావు అని అడిగాడు. అతను ఈ అమ్మాయిని ముద్దు పెట్టుకుంటా, ఈ అమ్మాయిని డేటింగ్ చేస్తా, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నాడు. అంటే వాళ్ళు సినిమా యాక్టర్లే, పాత వాళ్ళు. నాగార్జున ఇంట్లో కూడా సినిమా యాక్టర్ ఉన్నారు, వాళ్ళ పేర్లు పెట్టుకోలే, వాళ్ళ బొమ్మలు పెట్టలే, వేరే వాళ్ళు పెట్టాడు పాపం. నేనంటే ఒక్క బహిరంగంగా ఒక కుర్రోడిని ముగ్గురు అమ్మాయిలు ఎట్లా ఎంగేజ్ చేయాలో నువ్వు చెప్తే ఆ సంకేతం ఎట్ట పోతుంది కిందికి? ఏ సంకేతం పోతుంది అంటే అందులో అక్కినేని నాగార్జున అంటే అక్కినేని నాగార్జున కొడుకు, పెద్ద హీరో, అంత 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 నీకు సమాజం నీకు విలువ ఇచ్చింది.